బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, వేకువన లేచి దేవుణ్ణి స్తుతించి ఉంటారని, ప్రార్థించి ఉంటారని, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉంటారని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం ప్రకారం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు గనుక, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబోటుకే గాని మరి దేనికి పనికిరాదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శుభదినాన సర్వాధికారి మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అంటూ ఉన్నాడు. ఉప్పు వలన మనకు కలిగేటువంటి మేలు ఏంటి అని అంటే, ఉప్పు ఒక వస్తువును చెడిపోకుండా కాపాడుతుందంట ప్రియులారా. ఉప్పు దేంట్లో వేసుకున్నా కూడా ఉప్పు వలన రుచి వస్తూ ఉన్నది. ఉప్పు వలన ఎలాగున రుచి వస్తూ ఉన్నదో, చెడిపోకుండా ఎలా కాపాడుతున్నదో, ఉప్పు కరెక్ట్గా ఉంటే ఆ వంట చాలా రుచిగాను ఇంటి వారందరికీ సమాధానకరంగా ఉంటుంది ప్రియులారా. అలాగూ ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, దేవుని సన్నిధానంలో చేరినటువంటి ప్రభు బిడ్డలందరూ కూడా దేవుడిని ఎదుట ప్రార్థించిన, వారు ప్రకటించిన, పాడిన, ఏం చేసినా కూడా దేవుడు వారిని ఏమంటున్నారు? మీరు లోకమునకు ఇంటికి కాదు ప్రియులారా, ఇంటికి కాదు మీరు ఉప్పై ఉన్నది, లేక సంఘానికి కాదు ప్రియులారా. దేవుడు అంటూ ఉన్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. లోకానికే మీరు రుచిగా ఉండాలి, లోకానికే మీరు వెలుగుగా ఉండాలి, లోకానికే మీరు కాపాడేవారుగా ఉండాలి. ఒక వస్తువులో, ఒక పదార్థంలో ఉప్పేస్తే ఎలాగ చెడిపోకుండా ఉంటుందో, అలాగ నువ్వు ఇంట్లో ఉన్నావంటే నీ ఇంటి వారందరినీ కాపాడుకుంటూ ఉండాలి. సాతాను జోలికి వెళ్లకుండా, లోకం జోలికి వెళ్లకుండా, శరీర సంబంధమైన కార్యాలు జరగకుండా, పాపశాప సంబంధమైన కార్యాలు జరగకుండా నీ ఇంటిని నువ్వు కాపాడుకోవాలి. నీ భార్యను నువ్వు కాపాడేవాడుగా, నీ భర్తను కాపాడేవాడుగా, నీ పిల్లల్ని కాపాడేవారుగా ఉండాలని పరిశుద్ధ ఆత్మదేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
ఒకవేళ ఆ ఉప్పు నిస్సారమైతే, ఆ ఉప్పు సారాన్ని కోల్పోతే, రుచిని కోల్పోతే అదేం చేస్తారంటున్నాడు? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబోటకే కానీ ఇంకా దేనికి పనికిరాదంటున్నాడు. దేవుని యొక్క సారం నీలో ఉంచాడు దేవుడు, అదే ఉప్పు సారం. దేవుని యొక్క ప్రభావం నీలో ఉంచాడు, దేవుని యొక్క శక్తిని నీలో ఉంచాడు, దేవుని యొక్క బలాన్ని నీకుంచాడు, దేవుని యొక్క అభిషేకాన్ని నీకుంచాడు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని నీలో ఉంచాడు. దాని వలనే నువ్వు లోకమునకు ఉప్పై ఉన్నావు. నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఎవరితో మాట్లాడుతున్నా కూడా నీ మాట రుచిగా ఉండేటట్టుగా దేవుడు ఉంచాడు ప్రియులారా. నీ మాట సమాధానంగా ఉండేటట్టుగా దేవుడు ఉంచాడు ప్రియులారా. నీ మాట దీవెనకరంగా ఉండేటట్టుగా దేవుడు ఉంచాడు ప్రియులారా. అందుకే అప్పటి కాలంలో దేవునికి అర్పణిచ్చేటువంటి వారు వెండి, బంగారము, విలువైనటువంటి వస్తువులు, వస్త్రాలు, గొర్రెమేక మందలు, కోడెలు దేవునికి అర్పణ ఇస్తా ఉంటే కొంతమంది ఉప్పును కూడా దేవునికి అర్పణగా తీసుకుని వచ్చారంట ప్రియులారా. ఉప్పులో ఉన్నటువంటి ప్రభావాన్ని తెలియజేయుటకై వారు ఉప్పును కూడా అర్పణగా తీసుకుని వచ్చారు. దేవునికి అర్పణ ఇవ్వడానికి ఏమీ లేని వారు ఉప్పునైనా దేవునికి అర్పణ ఇవ్వాలని తీసుకుని వచ్చేవారంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాట ప్రకారం దేవుని నమ్మినటువంటి ప్రజలు ఉపసారము కలిగి, ఉపసారము కలిగిన వారు ఏం చేస్తారంట? ఉపసారము కలిగిన వారు ఉపసారము కలిగిన వారై ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా ఉపసారం మీలో ఉంటే ఒకరితో ఒకరు మీరు సమాధానంగానే ఉంటారు ప్రియులారా. సమాధానాన్నే కోరుకుంటారు. గొడవ సాతానుదైతే సమాధానం దేవుంది ప్రియులారా. అందుకే నిత్యము దేవుడు తన ప్రజలు, తన ప్రియబిడ్డలు ఉపసారం కలిగిన వారై ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి కీర్తి కలుగునుగాక. దేవుని మాట మనం ధిక్కరిస్తే, ఉప్పుసారాన్ని కోల్పోతే అది బయట పారవేయబడినట్టుగా లోతు భార్య దేవుని యొక్క ప్రభావాన్ని కోల్పోయి, దేవుని యొక్క మాటను ధిక్కరించి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చకుండా లోకాశలకు లొంగి లోతు వెంట వెళ్లకుండా ఆమె వెనుతిరిగి చూసి ఉప్పు స్తంభమైపోయింది ప్రియులారా. అది స్తంభమే కాని అది ఉప్పు కాదు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా లోకమునకు మీరు ఉప్పై ఉన్నారు.
లోకములో మీ మాట రుచిగా ఉండాలని, అలాగే మీరు ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా అలాగ ఉపసారము కలిగి దేవుని యొక్క ప్రభావమును కలిగి అనేకులను దేవుని వైపు మళ్లించేటువంటి పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి శక్తిని, బలాన్ని, ప్రభావమును, ఉపసారమును కలిగి మన నోటి వాక్కు రుచిగా ఉండునట్లుగా, సమాధానకరంగా ఉండునట్లుగా సర్వాధికారి అలాంటి కృపను మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, మీకు స్తోత్రములు. జీవాధిపతివైన తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ శుభదినాన ఉపసారము కలిగిన వారే మీరు ఉండాలని, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని మీరు సెలవిచ్చారు. మీ మాట రుచిగా ఉండాలని ఆజ్ఞాపించారు. మీరు ఉపసారం కలిగిన వారై ఒకరితో ఒకరు సమాధానంగా ఉండడని సెలవిచ్చారు. మీ లేఖనం నెరవేర్చబడినట్లుగా, మీ మాట ప్రకారం మేమందరం జీవించినట్లుగా, ఉపసారం కలిగిన వారమే మేము జీవించినట్లు మహిమ కార్యము జరిగించమని ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు మా అందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తూ ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా నా తండ్రి రుచిగల వారుగా వారి నోటి వాక్కు ఉండునట్లుగా, ఒకరితో ఒకరు సమాధానంగా ఉండునట్లుగా, మీ బిడ్డలు తండ్రి లోకమునకు ఉప్పయిన్నారన్న సంగతిని జ్ఞాపకం తెచ్చుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చి బిడ్డలుగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాంటి శక్తిని, బలాన్ని, ప్రభావమును ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.